Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూసినటువంటి ఈ వీడియోలోని మనకు రెండు కూడా మంచి సైజులో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి, కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు అయితే మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. రెండు కూడా పాల పళ్ళలోనే ఉన్నాయట ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. రైతు అయితే ఇప్పుడు ఈ దూడలను అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కోటేకల్ గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే ఫ్రెండ్స్ మరి అన్ని రకాల సేద్యపు పనులతో పాటు మరి ఎద్దుల బండికి కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చారట. అలానే మంచి భరోసా ఇస్తామన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,10,000 ఫ్రెండ్స్. మరి 1,10,000గా చెప్తున్నారు. ఇందులో బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారు రైతు నెంబర్ అని మీకు స్క్రీన్ పై కనిపిస్తూనే ఉంటుంది. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మరి దూడలు కానీ దూడల యొక్క చురుకుదనం ఏ విధంగా ఉందో మరి మనకైతే కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి అయితే మరి ఇంట్రెస్ట్ పర్సన్ వెంటనే కాంటాక్ట్ చేయండి. మరి అలానే ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే కూడా మరి వీడియో కిందలే చిన్న చిన్న అక్షరాలతో మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కూడా ఉంది. మరి ఆ నెంబర్కి అయితే వెంటనే పంపేయండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.